Audio Jungle.
ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? మీరందరూ బాగున్నారని నమ్ముచు మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు ఆత్మచేత మిమ్మల్ని నింపి మీ ఉద్యోగాలలో మీ చేతి పనులన్నింటినీ దేవుడు దీవించులాగిన అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యేసు గలిలయ తీర గలిలయ తీరమున నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులు పట్టు జాలరుగా చేతుదని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఇరవై నా ఇరవై ఒకటవ వచనం మనం చూసినట్లయితే, ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారు మరి గలిలయ సముద్ర తీరాన నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ వారిద్దరిని చూచి ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషు పట్టు జాల మనుషులను పట్టు జాలరుగా చేస్తానని చెప్పినప్పుడు వెంటనే వారు తమ వలలను వదిలిపెట్టి విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అలా అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహానును మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి దోణిలో మరి వలలు బాగు చేసుకుంటుండగా వారిని కూడా యేసు ప్రభుల వారు పిలిచాడు. వెంటనే వారందరూ తమ వలలను వదిలిపెట్టి తమ తండ్రిని వదిలిపెట్టి యేసు ప్రభుని వెంబడించడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, మరి యేసు ప్రభుల వారు పిలిచిన వెంటనే వారికి జీవనాధారమైన మరి వృత్తిని, వారికి జీవన జీవనాధారమైన అంటే దేని వలన వారు బతుకుతారో ఆ యొక్క ఉద్యోగమును విడిచిపెట్టి వారు యేసు ప్రభును వెంబడించిన వెంబడిస్తూ ఉన్నారు.
మరి యేసు ప్రభుల వారు పిలిచిన వెంటనే వారు మారు మాట కూడా చెప్పలేదు. నన్ను వెంబడించండి అనగానే ఆ తమ వలను వదిలిపెట్టి వారిని వారు యేసు ప్రభుల వారు వెంబడించారు. ప్రభునందు ప్రియులారా, మనం చూసినట్లయితే ఎవరైనా మనల్ని పక్కింటి వారో లేకపోతే మనకు పరిచయం ఉన్నవారో రండి ఇక్కడికి ఇక్కడ దాకా వెళ్ళొద్దామని పిలిచినప్పుడు ఎందుకు ఏమిటి అని అని మనం ప్రశ్నలు అడుగుతాం. కానీ ఇక్కడ యేసుప్రభుల వారు పిలిచినప్పుడు వారు జవాబు కూడా మరి ప్రశ్న కూడా అడగలేదు. ఎందుకు పిలుస్తాను, నీ ఎంబటి మేము ఎందుకు రావాలి అని ఆయన ఒక్క ప్రశ్న కూడా అడగకుండా వారికి ఉన్న సమస్తమును వదిలిపెట్టి ఆయనను వెంబడించడం జరుగుతూ ఉన్నది. ప్రియులారా, దేవుని పిలుపును మనం అర్థం చేసుకోవాలి. ఏది దేవుని పిలుపు, ఏది దేవుని పిలుపు కాదు, అది మనం నిర్ధారణ చేసుకోవాలి. చాలామంది దేవుడు మమ్మల్ని పిలిచాడు, దేవుడు మా పరిచర్య మమ్మల్ని పరిచర్యకు పిలిచాడు అని చెప్పి పరిచర్య జరిగిస్తూ ఉంటుండగా పరిచర్యలో నానా విధములైన మరి శోధనలు లేకపోతే కష్టాలు రాగానే ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి యొక్క పిలుపు విషయంలో మరి ఆలోచనలో పడుతూ ఉంటారు. ఎందుకంటే దేవుడు మమ్మల్ని పిలిచాడా లేదా అని సందేహిస్తూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, మరి ఆదిమ సంఘము కూడా శ్రమలలో నుండి వచ్చింది. దేవుని యొక్క పిలుపు విషయానికి వస్తే ప్రభులవారు ఆయనను పిలిచినప్పుడు, వారిని పిలిచినప్పుడు ఆయన పిలుపుల పిలుపునకు లోబడి ఆయనను వారు వెంబడించినారు. పిలిచిన ఆయన మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుల వారితో వారు ఉన్నారు. యేసు ప్రభుల వారు వారిని నడిపించాడు. మరియు ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే ఆయన తన వెంట వచ్చిన శిష్యులను మత్తయి సువార్ మరి లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే ఆయన తన పన్నెండు మందిని పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్త విధములైన సమస్తమైన దయ్యముల మీద శక్తులు శక్తిని, అధికారమును, రోగమును స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి వారిని పంపివేశారు. ఆయన ఎలాంటి వాడై ఉన్నాడో వారు కూడా అలానే ఉండాలని ఆయన యొక్క ఆశ. గమనించినట్లయితే ఇప్పుడున్న సేవకులు వారి వారి సేవా పరిచర్యను బట్టి వారి యొక్క విధానం మారిపోతూ ఉన్నది. మొదట ఉన్న మొదట ఉండిన సేవలో తగ్గింపు తర్వాత ఉండదు. వారు మొట్టమొదట ప్రారంభించిన సేవా జీవితంలో ఉన్న తగ్గింపు వారు ఎదుగుతూ ఉన్న కొలది వారిలో కనిపించదు. యేసు ప్రభు శిష్యులను యేసు ప్రభువాలే ఉండాలని అనుకున్నాడు. అయితే ఈ దినాలలో సేవకులు యేసు ప్ర యేసుక్రీస్తులాగా ఉండడం కాదు, కానీ వారి సొంత ఆలోచనల విధానంలో ఉండాలి అని ఆశిస్తూ ఉంటారు. పౌలు అంటా ఉన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోనని పౌలు అంటా ఉన్నాడు. చాలామంది సేవకులు దేవుని పోలి ఉండాలని, దేవుని పోలి జీవించాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తే ఏలియాకు దేవుడు ఎలిషాని అభిషేకించమని చెప్తాడు. చెప్పగా పంతొమ్మిదవ వచనంలో ఏలియా అతన్ని చేరబోయి తన దుప్పటిని అతని మీద వేయగా ఎలిషా మీద ఎప్పుడైతే దుప్పటి వేశాడో అప్పటి నుంచి అతడు ఏలియాను వెంబడించాడు. మరి రెండో రాజుల గ్రంథంలో రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే యెహోవా ఏలియాను సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహం కాక కాకమునుపు ఏలియా అంటున్నాడు, యెహోవా నన్ను బేతేలు బేతేలునకు పొమ్మంటున్నాడంటే నేను కూడా నీతో వచ్చేదన్నాడు. యెరికోకు పో పొమ్మంటున్నాడంటే నేను నీతో కూడా వచ్చేదని అంటాడు. ఏలియా ఎలీషాను అడుగుతున్నాడు, నేను నీకేమి చేయాలి, నా నుండి నువ్వేం కోరుతున్నావు అంటే ఎలీషా అన్నాడు, నీ పాలలో నీ ఆత్మలో రెండు పాలు నా మీదకి వచ్చినట్లు దయచేయమని అడిగాడు. ఎందుకంటే ఎలీషా యొక్క జీవితంలో ఏలియాను పోలి జీవించాలని కోరుకున్నాడు. ఏలియా వలె ఉండాలని ఎలీషా కోరుకున్నాడు. ఏలియా అంటా ఉన్నాడు, నువ్వు కోరినది కష్టం కష్టతరమైనది, అయినను నేను ఆకాశం నాకు పోయినప్పుడు ఆరోహణ అయినప్పుడు నువ్వు కనిపించినట్లయితే దుప్పటిని కింద వేస్తాను అన్నప్పుడు ఆ దుప్పటి మరి ఏలియా అగ్ని రథంలో చేత కొనిపోయేటప్పుడు తన దుప్పటిని కింద వే కింద పడేస్తాడు. కింద పడేసినప్పుడు ఎలీషా ఏలియా యొక్క దేవుడు ఎక్కడున్నాడని యోర్దాన్ నది దగ్గర పోయి అది దాన్ని కొట్టగా ఆ యోర్దాన్ నది మరి రెండుగా చీలిపోతుంది. ఆ మధ్యలో నుంచి ఎలీషా నడిచిపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో దేవుడు మనల్ని అభిషేకించినప్పుడు దేవుడు మనల్ని పిలుచుకున్నప్పుడు తన ఆత్మవరముల చేత దేవుడు మనల్ని నింపి దేవుడు మనల్ని వాడుకుంటూ ఉంటాడు. పిలుపు విషయంలో మరి అనేక కష్టాలు, అనేక విధములైన శ్రమలు వచ్చినప్పుడు మనము భయపడకూడదు. యేసు వైపు మనం చూడాలి, దేవుని వైపు మనం చూడాలి. దేవుని యొక్క అభిషేకము మన మీద నిల్చున్నప్పుడు దేవుని కార్యాలు మన ద్వారా దేవుడు జరిగిస్తూ ఉంటాడు. మనం మనలాగా జీవించాలని కోరుకోకూడదు, మనం దేవుని వల్ల జీవించాలని మనం కోరుకోవాలి. ఎప్పుడైతే దేవునిలాగా మనం జీవించాలని కోరుతూ ఉంటామో దేవుని యొక్క అద్భుతాలు మన జీవితంలో క్రియారూపము దాల్స్తూ ఉంటాయి. ఏలియా యోర్దాను కొట్టినప్పుడు యోర్దాను రెండు పాయలు పోయి మరి అవతల నుంచి ఇవతలకి ఇద్దరు నడిచొచ్చారు. మరలా ఎలీషా కూడా అదే పని చేయగా అదే అద్భుతం జరిగింది. ఏలియా యొక్క ఆత్మ మరి అతని మీద ఉన్నదని అతని శిష్యులు గమనించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మరి ఎలీషా ఏలియా కంటే గొప్ప అద్భుత కార్యాలు జరిగించను అని మనం చూస్తూ ఉన్నాం. ఏలియా పిలిచిన పిలుపుకు ఎలీషా లోబడి వచ్చినందునే మరి అనేకమైన అద్భుత కార్యాలు మరి జరిగించడం జరిగింది. ఎలీషా పైన రెండింతల ఆత్మ మరి ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. వాక్యం అంటా ఉన్నది, దేవుడు తన్ను అడుగువారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవును, దేవుణ్ణి ఎవరైతే ఆత్మతో నింపు ప్రభువా అని అడుగుతారో దేవుడు నిశ్చయంగా కొలత లేకుండా పరిశుద్ధాత్మ చేత ఆయన నింపుతాడు. ఈ యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని యొక్క పరిచర్యలో వాడ దేవుని యొక్క పరిచర్యలో గొప్పగా వాడబడినట్లు దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవుని పిలుపు మనం ఖచ్చితంగా చేసుకొని దేవుణ్ణి మనం వెంబడించినట్లయితే దేవుడు తనలాగా పరిచర్య చేసినట్లు దేవుడు చేస్తాడు. పేతురు మనం గమనించినట్లయితే యేసు ప్రభు వలె నడిచినప్పుడు తన నీడ రోగుల మీద పడగానే రోగాలు వదిలిపోయినాయి. అలాగే మనం ప్రతిదినం దేవుని వెంబడించినట్లయితే దేవుని ఆత్మ కార్యం మన జీవితంలో గొప్పగా దేవుడు జరిగిస్తూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, మరి దేవుడు పిలుచుకున్నప్పుడు నిన్ను ఒట్టిగా ఉంచడు. ఈ భూమి మీద తన కార్యము జరిగించడానికి అలనాడు మరి పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ శక్తి చేత నింపిన ఆ శిష్యులు ఈ లోకాన్ని ఎలాగైతే ప్రభావితం చేశారో అలాగే దేవుడు నిన్ను కూడా వాడుకుంటా ఉంటాడు. నువ్వు ఏ సేవ ఎక్కడ చేస్తున్నావో, నీ సేవ పరిచర్యలో మరి ఏ ఏం జరుగుతుందో తెలియదు, కానీ దేవుని అభిషేకం నీ మీదకి వచ్చినప్పుడు నీవున్న ఆ ప్రాంతాన్ని నువ్వు ప్రభావితం చేయగలుగుతూ ఉంటావు. ఏ విధంగా నువ్వు చేయగలుగుతూ ఉంటావు? యేసును పోలి నువ్వు జీవించినట్లయితే గొప్ప అద్భుత కార్యాలు చేయనట్లుగా దేవుడు నిన్ను వాడుకుంటూ ఉంటాడు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.